12వ PRC నియామకం, ఐఆర్ ప్రకటనపై ఉద్యోగ సంఘాల డిమాండ్ క్యాబినెట్ సమావేశంలో చర్చించే అవకాశం. రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు 12వ వేతన సవరణ కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సంఘాలు ప్రధాన డిమాండ్లపై ఏప్రిల్ 3న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయం కోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. PRC, IR డిమాండ్ల నేపథ్యంలో మీరు తెలుసుకోవాల్సిన 10 కీలక అంశాలు ఇక్కడ ఉన్నాయి. 12వ PRC ఏర్పాటు. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన 11వ రివిజన్ కమిషన్ గడువు 2023 జూలై 1 నాటికి ముగిసింది. తదుపరి 12వ PRCని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే 12వ PRCని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను నియమించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మధ్యంతర భృతి ప్రకటన. ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా కాలంగా మధ్యంతర భృతిని ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కనీసం ఇప్పటికైనా ఐఆర్ ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. బకాయిల చెల్లింపు. ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం, పెన్షనర్లకు రావాల్సిన కరువు సవరణ భత్యం, అలాగే PRC బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ బకాయిలు అందకుండానే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణిస్తున్నారని సంఘాలు ఆవేదనతో వ్యక్తం చేస్తున్నాయి. పెన్షన్ అదనపు మొత్తాల పునరుద్ధరణ. గత PRCలో తగ్గించిన అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. పాత పద్ధతి ప్రకారం 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% పెన్షన్ అదనంగా ఇవ్వాలని కోరుతున్నారు. EHS కార్డుపై పూర్తి స్థాయి వైద్యం. ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కార్డుపై వైద్యం చేయించుకోవడానికి ఆసుపత్రులు నిరాకరిస్తున్నాయని, మెడికల్ రియంబర్స్మెంట్ ద్వారానే వైద్యం చేయించుకోవాలని చెబుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చాలామంది ఉద్యోగులు వైద్యం చేయించుకోలేకపోతున్నారు. తక్షణమే తగిన చర్యలు తీసుకొని EHS card ద్వారా పూర్తి స్థాయిలో నగదురహిత వైద్యం అందేలా చూడాలని కోరుతున్నారు. జేఏసీ వినతిపత్రం. 12వ PRC చైర్మన్ను నియమించాలని, IR ప్రకటించాలని, DA బకాయిలు చెల్లించాలని తదితర డిమాండ్లతో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల జేఏసీ నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ను కలిసి వినతిపత్రం సమర్పించింది. రిటైర్డ్ ఉద్యోగుల వినతి. 12వ PRCని ఏర్పాటు చేయాలని, DR బకాయిలు విడుదల చేయడంతో పాటు పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని AP state government retired employees association రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడికి వినతిపత్రం అందజేసింది. ఈ వినతిపత్రాలను ముఖ్యమంత్రి కార్యాలయం ధృవీకరించింది. టీడీపీ హామీలపై విమర్శలు. అధికారంలోకి వచ్చిన వెంటనే PRCని నియమిస్తామని, సకాలంలో DA ఇస్తామని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని, కానీ అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు గడుస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్క వెంకటేశ్వర్లు విమర్శించారు. ఎమ్మెల్సీల ప్రశ్నలు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ PDF ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, I Venkateswararao, Borra గోపిమూర్తిలు 12వ PRC ఏర్పాటుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. త్వరగా కమిషన్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వంలో కదలిక.
ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల సంఘాలు, అలాగే పీడీఎఫ్ ఎమ్మెల్సీల డిమాండ్ల నేపథ్యంలో ప్రభుత్వంలో కదలిక వచ్చినట్టు తెలుస్తుంది. ఏప్రిల్ 3న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో 12వ PRC కమిషన్ను, ఐఆర్ వంటి అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు సమాచారం.